గొర్రెలకి ఏం ఇచ్చావు కౌంటరు?
ఆ! అదే వాడు బైబిల్‌లో ఏదో ఉందని చెప్పాడు.
బైబిల్లో ఏముంది? పనికి మాలింది. బైబిల్లో అమ్మ లేదు, బైబిల్లో అన్న లేడు, బైబిల్లో అన్నం లేదు, బైబిల్లో స్నానం లేదు, బైబిల్లో నీతి లేదు,
ఆ! అవును ప్రభుజీ. అవును ప్రభుజీ.
బైబిల్లో శుభ్రత లేదు, బైబిల్లో
అవును ప్రభుజీ.
తుడుచుకునే కాగితం తప్ప ఇంకేం లేదు. చెప్పు.
ఆ! ప్రభుజీ. అంటే నేను ఇలా ఇస్కాన్‌కెళ్తూ ఉంటాను. ఆహ్, ఆహ్, ఇక్కడ ఉండదు, మా ఖమ్మంలో లేదు ఇస్కాను. నేను హైదరాబాద్ ఎళ్ళినప్పుడు ఎళ్తూ ఉంటాను.
ఉంది చిన్నదే కదా, హైదరాబాద్ హైదరాబాద్లో పెద్దది ఉంది, ఖమ్మంలో చిన్నది ఏదో పెట్టారు.
అంటే అక్కడ మమతా రోడ్‌లో ఉండిద్ది ఉండిద్ది ప్రభుజీ. ఆ! అది సరిగ్గా ఓపెన్ చేయరనుకుంటా.
ఎప్పుడు?
నేనప్పుడు రాధాష్టమి రోజెళ్ళాను. అసలు ఎవరు లేరని చెప్పేసారు రాధాష్టమి రోజైతే.
అయ్యయ్యో, అంటే వాళ్ళు జస్ట్ స్మాల్గా స్టార్ట్ చేశారు.
ఆ! అవును ప్రభుజీ. ఇంట్లో పెట్టారాళ్ళు.
అవునవును అవును.
ఆ! ఇంకా రోజు ఆహ్, నేనక్కడ హైదరాబాద్‌లో ఉన్నప్పుడు అబిడ్స్ ఇస్కాన్ ఎళ్ళేవాడిని అక్కడ హాస్టల్‌లో ఉన్నప్పుడు.
సూపర్ సూపర్. ఆహా ఆహా.
కోచింగ్‌కెళ్తున్నప్పుడు. మొన్న రీసెంట్‌లీ ఒక వన్ ఇయర్ అవుతుందనుకుంటా. గవర్నమెంట్ జాబ్స్‌కి ప్రిపేర్ అవ్వకుంటూ ఎళ్ళాను.
నాన్న
ఆహ్, అప్పుడు అప్పుడెళ్ళాను అక్కడ ఇది ఆహ్, chanting Hare Krishna chanting చేస్తుంటాను ఇంకా రోజు ఆహ్, ఆహ్, సిక్స్‌టీన్.
wonderful wonderful వండర్ఫుల్ నాన్న, వండర్ఫుల్
శ్రీల ప్రభుపాద చెప్పారు కదా!
నాన్న నాన్న వెరీ వెరీ గుడ్ నాన్న, చాలా ముఖ్యం.
ఆ!
ఇప్పుడు కూడా ఇంటర్వ్యూలో ఫస్ట్ క్వశ్చన్ అదే,
అవును ప్రభుజీ.
why we have to chant Hare Krishna, there is so many other mantras అంటే చెప్పాను.
ఆ! Prabhuji. అవును.
ఎవరైనా జపం చేయొచ్చు, ఎక్కడైనా జపం చేయొచ్చు, ఎప్పుడైనా జపం చేయొచ్చు, దోషం లేదు, నియమం లేదు
అ అవును. అవును ప్రభుజీ.
నాన్న.
ఇంకా కలియుగానికి అదే ఆయన చైతన్య ప్రభు ఇంట్రొడ్యూస్ చేసేసారు కదా!
Yes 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 yes
ఆ!
నాన్న,
ఇదే ఇంపార్టెంట్ యుగం ఎండ్ వరకు అని చెప్పేసి.
ఎస్ ఎస్, ఇంకో దిక్కు లేదు
అవును. అవును ప్రభుజీ.
నాన్న. నాన్న చాలా చాలా ముఖ్యం నాన్న.
అదే ప్రభుజీ, ఆహ్, ఒక క్వెషన్ ఉంది.
నా అడుగు నాన్న.
మీరేమనుకోనంటే అడుగుతాను. నేను ఆహ్, ఇలా యూట్యూబ్‌లో వీడియోస్ చూస్తున్నప్పుడు ఈ శ్రీల ప్రభుపాదవి వీడియోస్ వస్తుంటాయి కదా!
అవును.
ఆయన జీసస్ ఇది మంచోడు ఏదో చెప్పారు. అది ఏం
Jesus also is the devotee of Lord, he is crucified, he sacrifice అని చెప్పారు, అదే కదా?
ఆ! అవును ప్రభుజీ. ఆ! ప్రభుజీ.
Can I answer?
ఆ!
Your question is completed or not?
Yes Prabhuji.
No, you you have doubt, clear it, pour it.
Sacrifices అంటే ఏముంది ప్రభుజీ? ఏం చేశాడు లేదు.
Okay okay, no no, why Prabhupada said like that I will explain you. You finish your question. Yeah, is your question is completed or not?
లేదు ప్రభుజీ.
నీ క్వశ్చన్ పూర్తి చేయి, నేను మాట్లాడతా.
అంతే ప్రభుజీ. అది అడిగాను నేను అది ఏంటి ఆ!
ఎవరినైనా అడిగావా?
అడిగా ప్రభుజీ. అంటే వాళ్ళు చిన్నోళ్ళు వాళ్ళు. ఆహ్,
పాపం, నేను చెప్పనా?
చెప్పండి ప్రభుజీ.
నేను చెప్తాను. విషయం ఏంటంటే, ప్రభుపాద అమెరికా వెళ్ళి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు.
ఆ! అవును ప్రభుజీ. అది తెలు
So America is a Christian majority country,
అవును. అవును ప్రభుజీ.
and Prabhupada as a Sanatani Hindu he respected their culture and their religion and they in their region.
అవును. ఆ! ప్రభుజీ.
You got my words? అర్థమైంది కదా? ప్రభుపాద అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క మతాన్ని గౌరవించి
ఆ! ఆ!
అక్కడ వాళ్ళు ఫాలో అయ్యే సిద్ధాంతాన్ని గౌరవించి వాళ్ళకి వివరంగా చెప్పారు.
ఆ! ప్రభుజీ.
చెప్పి వాళ్ళందరికీ ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే తిరువేంకట విభుడు ఇతడే, ఎక్కడ వెతికినా ఈయనే ఉన్నాడు అని భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడే
ఆ! ప్రభుజీ.
అని స్పష్టంగా ప్రభుపాదుల వారు వాళ్ళకి వివరించారు.
ఆ! ప్రభు
వాళ్ళందరితో మాంసాలు, మద్యాలు, చివరికి కాఫీ, టీలు, ఉల్లిపాయలు, వెల్లిపాయలు కూడా మాన్పించారు.
ఆ!
వాళ్ళని రాక్షస స్థితి నుంచి మానవ స్థితికి, మానవ స్థితి నుంచి మహోన్నతమైన భక్తుల స్థితికి వాళ్ళని తీసుకెళ్లారు.
అవును. అవును ప్రభుజీ.
కాబట్టి Prabhupada is ambassador of spiritual world.
ఆ! ప్రభుజీ.
Prabhupada మనకి వైకుంఠ is called Vaikuntha man. ఆయన లేకపోతే అసలు మనం లేం. కాబట్టి ప్రభుపాద is a real Jagadguru.
అదే
ఆయన జగత్తంతా పర్యటించి జగత్తులో ఉన్న పతితులను ఉద్ధరించడానికి వచ్చినటువంటి కృష్ణుడి యొక్క ప్రతినిధి.
అవును ప్రభు.
కాబట్టి మా ప్రభుపాద is not oppose
ఆ!
my. మరి నువ్వు radha manohar das, నువ్వు ఇస్కాన్ వాడివే కదా, నువ్వు కూడా, నువ్వు మరి నువ్వెందుకు అపోజ్ చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తారు ఎవరైనా.
అవును. అవును ప్రభు.
As a ISKCON why అంటే ఇక్కడ మనం యాజ్ ఏ ఇస్కాన్ పర్సన్గా మనం జీసస్ అనే పదార్థాన్ని వ్యతిరేకించట్లేదు. As a Indian, as a human, as a Hindu we are opposing their సిద్ధాంతం, because their సిద్ధాంతం is only రాద్ధాంతం.
అవును ప్రభు. ఆ!
Even when Prabhupada was there alive, they want to kill you know Prabhupada ఉండకూడదని కోరుకుని ప్రభుపాదని లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేసిన గ్యాంగు చివరికి జార్జ్ హరిసన్ అనేటువంటి ఓ గొప్ప బీటిల్ సింగరు, ఆయన ప్రభుపాద ఫాలోయర్ అయి గొప్ప కృష్ణ భక్తుడైతే ఆయన కడుపు చీల్చేశారు వాళ్ళు కత్తితో.
అ- అవును ప్రభు. అబ్బా!
ఆ, మత తత్వము అంటే ఈ వన్ టూ గాలదే. కాబట్టి ఆ, మనం అర్థం చేసుకోవాలి.